నేను అటు పోతున్నా.
ఎందుకు నువ్వు ఉండవా? అడ్డంలో పెట్టు కెమెరా.
వారా శివ.
గిదే. ఇది నువ్వు కట్టుకుంటావు ఇప్పుడు. నాకు పింక్ కావాలి, తిక్కు పింక్.
అది తిక్కు పింకులే మరి అట్లా.
ఈ బట్టలు లేదు.
ఏ బట్టలు ఉంది?
వేరే బట్టలు.
ఏ
తిక్కు పింక్ ఎందుకక్క?
మొత్తం పింకే చీరలా?
మొత్తం పింక్.
పింక్ అంటే తిక్కు పింక్ ఉంది.
ఎందుకు?
అంటే మధ్యలో పూలు రావాలి, నీ పింక్ చీర లెక్కలే.
ఏ పింక్ అక్క? పింక్ అంటే మొత్తం. నా చీరలో మొత్తం ఇది ఒకటే పింక్.
చీరలలో మొత్తం ఒకటే పింక్. మమ్మల్ని ఇద్దరు నేను.
నా చీరలలో మొత్తం ఇది ఒకటే పింక్ ఉంది. అందుకే మీద కూర్చోరని చెప్పిన.
ఇట్లుంటేనే మంచిగా కొడుతుంది ఛానల్.
వీడియో చూసిన వాళ్ళు ఏమంటారు? జ్యోతేమో మీద కూర్చుంది, వచ్చిన వాళ్ళు ఏమో ఇలా పెట్టింది. ఈ మా సొంటలేదు ఫస్ట్ అంటారు.
లాంగ్ తీయాలి, చూసేటోళ్ళు గింతే చూస్తారా?
ముందే నాయి చాలా ఫేమస్ అవుతున్నాయి.
అంతేనా?
ఏం ఫేమస్ అయితే?
ఇక నా పానానికి నాయే ఫేమస్.
బ్లౌజ్ ఎట్లా నిండా?
ఇది బ్లౌజ్ కావచ్చు.
ఇదే.
అయ్యో.
చీ కాక మమ్మీ.
అబ్బో, సూపర్ అవుతుంది బ్లౌజ్.
బట్ట ఇట్లా మొత్తం జాలి.
వద్దు, అక్క, ఇది మనం కొనుక్కున్నాం.
సేమ్ సేమ్ కావాలి.
సేమ్ కావాలి.
అట్లా మీకున్నాయి చూడు, గట్ల కావాలి నాకు.
ఏవక్క?
వైట్ వైట్ ఉండి పింక్ పింక్ పూలు.
రేపన్న ఎల్లుండన్న పోతా కదా, చూస్తుంది.
ఇట్లా కనబడితే తీసుకురా, సరేనా? ఇది ఎంతని?
400.
400.
500.
800.
800 చీర ఉన్నదా అది?
భాషరాని బతుకంతా వేస్ట్. ఛానల్ వాళ్ళకి కూడా అర్థమవుతుంది.
ఈ చీర మంచిగా లేదా?
మంచిగా ఉంది. నాకు గీ గీ పింకులో కావాలన్నా నేను.
ఇదే దాంట్లో ఆ పింక్ కావాలన్నట్టు కవితక్క.
ఆ, ఇప్పుడు ఇట్లనే ఈ పింక్ కావాలి.
పెయింట్ వేద్దామా?
కట్టుకుంటే లుక్కే ఉంటుంది ఇది కదా.
లుక్ ఉండదా? మత్తు లుక్ ఉంటావు. నిన్న కట్టుకున్న చీర లుక్ లేదా? గుండంలో కట్టుకున్న.
ఆ చీర కట్టుకుపోయినావా? ఈడికి నా దగ్గరికి వెళ్ళి తీసుకుపోయింది, ఆడ కట్టుకున్నావా అక్క?
ఆడగట్టుకోవచ్చు.
ఆడగట్టుకున్నా గుడికి.
మరి స్టేటస్లో ఉన్నది వేరే ఫోటో ఉంది.
ఏం ఫోటో ఉంది?
వేరే చీర ఉంది, ఈ చీర లేదు. ఇట్లా దేవుని కాడ దండం పెట్టిన చూడు, నా ఫోటో నేను అనేది.
లేదు. ఈ రోజు పెట్టిన ఫోటో అంటున్నా.
లేదక్క, వేరే చీర.
ఈ రోజు ఎన్నడిదో.
ఎన్నోడుదోనా?
ఆ,
నువ్వు పోయిందేమో నా ఆచారం కాడ శివుడు
పెళ్లి రోజు
పెళ్లి రోజు డిసెంబర్.
ఏడున్నది నేను.
ఈ మధ్యలో ఒకవేళ కనబడితే అట్లా పింక్ వైట్ పింక్ పూలు కనబడ్డాయి అనుకో, తీసుకురా.
నేను ఎన్నడు
మరి అట్లాంటి చీరలు
సరేనా?
కుట్టుకుంటాను, నేను ఎన్నడు కుట్టుకుంటాను, నేను కుట్టుకోలేను.
కావన్నట. అని చూపించు మరి ఆ చీర ఒకసారి అట.
ఎందుకు మరి తీసుకొని?
ఇప్పుడు బీరువాలకి వెళ్తేమన్నా ఎట్లా పెట్టిన్నో.
చూపించినట్టు చూపించు, మొన్నటి నుంచి అంటుంది.
ఈమెకి ఎల్లో కలర్ లేదని అంటుంది.
ఓ పాలల్లో జరంత సౌండ్ తక్కువ పెట్టుర్రి.
ఇంట్లో నేను
ఇగో గిదే చాక్లెట్ కట్టుకుంటలేనా?
పింక్ ఎల్లో రెండు ఉన్నాయి.
కదా అదే నీదే అది.
ఎల్లో ఉన్నది,
చూడు ఎలా ఉంది.
ఏ ఎల్లో అక్క, రెడ్ అయితే
వైట్ ఎల్లోది ఒకటి ఉంది.
లేదు
నేనైతే చూడలే మరి ఆమె దగ్గర.
నువ్వు చూడలేవే, నువ్వు యాగంలో నువ్వేముంటివి, కూరలు చేసినాడు కట్టుకుంది.
కూరలు చేసినట్టు కట్టుకుంది ఇలా రెడ్ అక్క.
గిదే గిదే చీరే ఫస్ట్ నీ దగ్గరికి రాలేనా?
వచ్చింది చెప్పిపోయింది కదా.
అటు అవ్వని తానం అయింది నాది కాలేదని లేవగానే నువ్వు ఇది బాయ్
నేను కూరలు చేసేటప్పుడు నువ్వు ఎల్లో కట్టినావు, పింక్ కట్టినావు.
ఎల్లో కట్టలే, పింక్ కట్టినా.
నీకు ఎల్లో లేదు కదా.
లేదు.
బీరువాలు ఇప్పుడు అన్ని పీకు కింద ఎత్తావు కదా.
అంతే, మీకోసం ఇప్పుడు తీసుకొని వస్తా నేను.
కింద అయ్యి నువ్వే అయ్యు.
ఆ?
తప్పితే 8 కూడా కదా
శివ తీసుకున్నారు. ఇది మంచిగానే ఉంది.
మంచిగా చీర
మెత్త మెత్త పిండిన కొద్ది సూపర్ అవుతుంది అది.
మనిషి గట్ట తెలిసిపోయినట్టు తెలిసిపోయినట్టుంది.
ఆ ఏషకాంతలకు అవి నచ్చాయి, శకశకలే నచ్చుతాయి. నచ్చిందా కావేరి? బ్లౌజ్ మంచిగానే, బట్ట మంచిగానే.
అంటుంది.
నాకు ఇచ్చిన
బ్లౌజ్ మంచిగానే, బట్ట మంచిగానే.
ఆ చీరనైతే
నేను కేవలం బట్టకే కొనుక్కున్నా తెలుసు మా దగ్గరికి వెళ్ళి.
బట్టనే. ఆ, గిట్ల ఉంటే తీసుకురా, గిట్ల అల్కా ఉండాలి, సరేనా?
మస్తు నచ్చింది నాకు. ఎంత బాగుంది బట్ట, సూపర్ ఉంది.
కట్టుకుంటే కూడా కట్టుకున్నట్టే ఉంటుంది.
ఆ, ఇదే పింక్ నీ దగ్గర ఉంది కూడా.
రెడ్, ఈ పువ్వులు రెడ్.
రెడ్ అయ్యో ఈ పువ్వులు, ఇది చీరే, ఈ పువ్వులు కలిపితే ఈ పువ్వులు ఉన్నాయి. అయ్యో ఇట్లున్నాయి పువ్వులు.
నాకు నచ్చిన చీర తీసుకున్నాక ఈమెది
ఈమెకు ఏరుకున్నాక నేను తీసుకున్నాను.
నాకు ఇది ఒకటి అనంగానే ఇచ్చింది ఎట్లెట్లో.
ఎన్ని పింకులు కడతావు చెల్లెను?
కానీ ఇది చూడంగా నచ్చింది అక్క.
బట్ట మెత్తగా.
ఈమె నా దగ్గరికి జాకెట్ చింపమని తీసుకొచ్చినందుకు చీర ఉంచుకున్నా.
ఆహా. గిట్లా ఉంటే చూడు వైట్, సరేనా? ఆ?
ఎన్నడే
మహిళకు ఎట్లా నాకు భయపడి జాకెట్ కుట్టుకున్నాడు ఆపిన.
ఏం కాదు, ఎటన్నా పోయినప్పుడు సింపుల్ కట్టుకోవాలి. ఏం భయం కాదు, మనం ఎటన్నా పోయినప్పుడే కట్టాలి దీన్ని.
మనం ఏడైనా అగాధం కూర్చునేటోళ్ళమే కదా.
ఎక్కడికన్నా లగ్గాలు బిగ్గాలు పోతే ఇప్పేసి కట్టుకుంటే మంచిగా కొడుతాయి.
బట్ట మెత్తగా. ఎంతకి ఇచ్చిర్రు ఇది?
330.
30 రూపాయలు బోనస్ తీసుకున్నా.
నాకెందుకు కొత్త బట్టల బోనస్
ఏమో మరి గట్లనే.
మరి.
బిజినెస్ చేస్తా అని.
ఈ బట్టి బట్టి ఒక తిరుగు.
పూలు నాకెందుకని మరి తెచ్చిన ధరకు అమ్మకపోతే 1500 మిగిలించుకుంటుంది.
మీ అవ్వ పూల ఎన్ని మొత్తం ఖరాబైనవి వచ్చినాయి తెలుసా?
పూలకు దస్ ఆ?
ఖరాబైనవి వచ్చినాయి, పావు కిలోకి ఎక్కువ వచ్చినాయి. మళ్ళీ నిజాంపేట పోయి కొనుక్కొచ్చిండు.
మాకు అమ్ముతున్నా అని కూడా చెప్పలేదు ఆయన తేడగుంటారు అని.
3 కిలోలు ఉంచమని చెప్పి
ఫస్ట్ అడిగింది నన్ను తేవన్నా అని. తెచ్చినాక తెచ్చినా మరి అవసరమా అని అడగనైతే అడగలేదు.
ఇక పావు కిలోకి తక్కువ ఖరాబ్ అయిన 2 కిలోలు.
గట్ల కాదు, నువ్వు ఇచ్చిన పువ్వులు చాలక మళ్ళీ నిజాంపేట పోయి తీసుకొచ్చిండు.
వాళ్ళు మొత్తం పువ్వుతోనే వెరిచిర్రు. మేము 100 రూపాయలు పెట్టి బతుకమ్మ కొన్నాం.
బతుకమ్మ పండుగ కాదక్క, మొన్న దీపావళికి.
దీపావళి
2 కిలోల 2 కిలోలన్నర గట్టి.
అయితే కవితక్క ఏమన్నది?
దీపావళికి అమ్మింది ఈమె?
ఆ, కవితక్క ఏమన్నది, నాకు కూడా కిలో తీసుకోరా జ్యోతి అనేసి అన్నది. నాకు 3 కిలోలు ఇయ్య, కవితక్క కిలో 4 కిలోలు ఇయ్యన్నందుకు ఇద్దరు పొత్తుల పావు దాకా 3 కిలోలు తీసుకొని వచ్చింది.
ఇవాళ అన్నట్టు
కొట్టక తిట్టక ఏదో చేసినట్టు చేసిపోయింది.
2 కిలోలన్నర గట్టి. ఓకే.
ఊకేనట నిన్ను దిమ్మ దిమ్మ గుద్దాలి అత్తవైతే.